హాయ్, హలో, నమస్తే. Welcome back to Shobha Anand with Kids YouTube channel. మనం పూజని విఘ్నేశ్వర అష్టోత్తర శతనామ పూజతోని స్టార్ట్ చేద్దాం. ఓం గజాననాయ నమః. గణాధ్యక్షాయ విఘ్నరాజాయ వినాయకాయ ద్విమాతురాయ ద్విముఖాయ ప్రముఖాయ సుముఖాయ. ఓం కృతినే నమః. సుప్రదీపాయ సుఖనిధే సురాధ్యక్షాయ సురారిఘ్నే మహాగణపతయే మాన్యాయ మహాబలాయ. ఓం హేరంబాయ నమః. లంబజఠరాయ హ్రస్వగ్రీవాయ మహోదరాయ మదోత్కటాయ మహావీరాయ మంత్రినే మంగళస్వరాయ. మనం వినాయకోత్పత్తి అండ్ విఘ్నేశాధిపత్యము, ఋషిపత్నులకి నీలాపనిందలు కలుగుట, శమంతక మణోపాఖ్యానము ఇవన్నీ కంప్లీట్ చేసినాం కదా. ఇప్పుడు మనం శమంతక మణోపాఖ్యానం దగ్గర ఉన్నాం. ఆ కథని చదువుకుందాం ఒకసారి. అదైతే కంప్లీట్ అయిపోతుంది. విఘ్నేశ్వర స్టోరీ, మన గజాననుడి స్టోరీ కంప్లీట్ అయిపోతుంది. ద్వాపర యుగమున ద్వారక వాసియగు శ్రీకృష్ణుని నారదుండు దర్శించి ప్రియ సంభాషణములు జరుపుచు సాయం సమయంబయ్యె. ఈనాడు వినాయక చతుర్థి గాన పార్వతీ శాపంబుచే చంద్రుని చూడరాదు. గాన నిజగృహంబునకేద సెలవిండు అని పూర్వ వృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి తెలిపి నారదుండు స్వర్గలోకమునకెగే. అంత శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని నెవ్వరు చూడరాదని పట్టణమున చాటించెను. శ్రీకృష్ణుడు క్షీరప్రియుడగుటచే నాటి రాత్రి మింటి వంక చూడకయే గోష్ఠమునకు బోయి పాలు పితుకుచు పాలలో చంద్రుని ప్రతిబింబమును చూచి, ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో సంశయమున నుండెను. కొన్నాళ్ళకు సత్రాజిత్తు సూర్యవరముచే శమంతక మణిని సంపాదించి ద్వారకా పట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థమై పోవ శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజునికిమ్మని, ఇది 80 వారముల బంగారము దినంబున కొసంగునిట్టి దీనిని ఏ ఆప్తునకైనను ఏ మంత్రి మతియైనను నివ్వడని పొమ్మమని ఊరకుండెను. అంత నొకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుండు శమంతకమును కంఠమున ధరించి వేటాడ నడవికి జననొక్క సింహమణిని మాంసఖండమని భ్రమించి వానిం జంపి యా మణింగొని పోవుచుండ నొక భల్లూక మహాసింహము.
మా సింహమును దునిమి ఆ మణిం గొని తన కొండ బీలమున తొట్టెలో బవళించియున్న తన కుమార్తెయగు జాంబవంతికి ఆట వస్తువుగా నొసంగెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతిని విని శ్రీకృష్ణుండు మణి ఇవ్వలేదని నా సోదరుని జంపి రత్నము అపహరించెనని పట్టణమున చాటె. అది కృష్ణుడు విని నాడు క్షీరమున చంద్రబింబమును జూచిన దోషఫలంబని ఎంచి బాపుకొనమందు సమేతుడై అరణ్యమునకు బోయి వెతకగా నొకచోట ప్రసేన కళేబరమును సింగపు కాలి జాడలను పిదప భల్లూక చరణ విన్యాసమును గాన్పించెను. ఆ దారిని బట్టి పోవుచుండ నొక పర్వత గుహ ద్వారంబుడాసి పరివారము నచ్చట విడిచి కృష్ణుడు గుహలోపలి కేగి అచ్చట బాలిక ఉయ్యాలపై కట్టుబడియున్న మణిం జూచి దాని యొద్దకు పోయి ఆ మణిని చేతబుచ్చుకొని వచ్చుతున్నంత ఉయ్యాలలోని బాలిక ఏడ్వదొడంగెను. అంత దాదియును వింత మనిషి వచ్చెననుచు కేకలు వేసెను. అంతట జాంబవంతుడు కోపావేశుండై శ్రీకృష్ణునిపై అరుచుచు నఖంబుల గ్రుచ్చుచు కోరలం కొరుకుచు ఘోరముగా యుద్ధము చేయ కృష్ణుండును వానెంబడ ద్రోసి వృక్షముల చేతను రాళ్ల చేతను తుదకు ముష్టిఘాతముల చేతను రాత్రింబవలు 28 దినముల యుద్ధమునార్చి జాంబవంతుడు క్షీణబలుండై దేహం బెల్లనించి భీతి చెందుతూ తన బలము హరింపజేసిన పురుషుడు రావణ సంహారియగు శ్రీరామచంద్రునిగా దలిచి అంజలి ఘటించి దేవ భక్తజన రక్షక నిన్ను త్రేతాయుగమున రావణాది దుష్ట సంహారార్థమై అవతరించిన భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రునిగా నెరంగితి. ఆ కాలమున నాయందలి వాత్సల్యముచే నన్ను వరంబు కోరుకొమ్మని ఆజ్ఞ యొసంగ నా బుద్ధి మాంద్యమున మీతో ద్వంద్వయుద్ధము చేయవలెనని కోరుకొంటిని. కాలాంతరమున నది జరగగలదని సెలవిచ్చితిరి. అది మొదలు మీ నామస్మరణ చేయుచు అనేక సంవత్సరములు గడుపుచుట నిటనుండు నిప్పుడు తాము నా నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చితిరి. నా శరీరమంతయు శిథిలమయ్యే, ప్రాణములు కడబట్టే, జీవితేచ్ఛ నశించే. నన్ను క్షమించి కాపాడుము, నీకన్న వేరు దిక్కు లేరు అనుచు భీతిచే పరివిధముల ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తముచే నిమిరి భల్లూకేశ్వర శమంతకమణి నొసంగుము, నేనే గేద అని తెల్చినతడు శ్రీకృష్ణుడు మణి సహితముగా తన కుమార్తెయగు జాంబవతిని కానుకగా నొసంగే. అంత తన ఆలస్యమునకు పరితపించుచున్న బంధుమిత్ర సైన్యముల కానందంబు కలిగించి కన్యారత్నముతోను మణితోను శ్రీకృష్ణుడు పురంబు జేరి సత్రాజిత్తును రావించి పిన్న పెద్దలకు చేర్చి ఆ వృత్తాంతమును చెప్పి శమంతకమణి నొసగెను.
అని ఆ సత్రజిత్తు అయ్యో లేనిపోని నిందమోపి దేశమునకు పాల్పడితిని విచారించి మణి సహితముగా తన కూతురగు సత్యభామను కేగొమ్మనని మణి వలదని మరల నొసంగెను. అంత శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయంబడె. నచ్చటికి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులు గనుక నీలాప నిందలు బాపుకుంటిరి, మాకేమి గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థిని గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షంతలు శిరంబున దాల్చు వారికి ఆనాడు ప్రభాతంబున చంద్రదర్శనమగుటచే వచ్చు నీలాప నిందలు పొందకుండుగాక అని ఆనతి దేవతలు సంతసించి తమ నివాసముల కరిగి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చతుర్థి అందు దేవతలు మహర్షులు మానవులు తమ తమ విభవముల కొలది గణపతిని పూజించి అభిష్ట సిద్ధిగాంచుచు సుఖంబుల నుండరని శౌనకాది మునులకు సూతుడు వినిపించి వారికి వీడ్కొల్పి నిజాశ్రమమున గరికే. సర్వే జన సుఖినో భవంతు. కథ సమాప్తం. ఇప్పుడు మనం జనరల్గా అసలు ఏం జరిగింది, కృష్ణుడికి నింద ఎట్లా జరిగింది జనరల్గా మాట్లాడుకుందాం. ద్వాపర యుగం అంటే ఇప్పుడు మనది కలియుగం కదా. ద్వాపర యుగమున ద్వారకాధీశుడు అంటే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణునికి దగ్గరికి నారదుడు వచ్చి ముచ్చట్లు పెట్టుకున్నారన్నమాట. ముచ్చట్లు పెట్టుకొని ఏమన్నాడంటే నారదుడు శ్రీకృష్ణునితో మాట్లాడుతూ, సాయంత్రం సమయం వచ్చింది, ఈనాడు వినాయక చవితి, వినాయక చతుర్థి, పార్వతీ శాపముచే చంద్రుడి చూడరాదు. అంటే ఈరోజు వినాయక చతుర్థి ఈయన రోజు మీరు చంద్రుని చూడరాదు, చంద్రుని చూస్తే మీరు నీలాప నిందలు మీకు కలుగుతాయి అని చెప్పి స్వర్గంలోకి వెళ్ళిపోతాడు అనమాట. అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడంటే ఆ రాత్రి చంద్రుడిని ఎవరు చూడొద్దని చాటింపేస్తాడు. మొత్తం ఆ ఊరు మొత్తం చాటింపేస్తాడు. కానీ మన శ్రీకృష్ణుడికి పాలంటే చాలా ఇష్టం కదా, ఆ పాలు పితకడానికి బయటికి వెళ్తాడనమాట. ఆవుల దగ్గరికి వెళ్ళి పాలు పితుకుతూ ఉంటే ఆ పాలు పితికిన బిందెలో చంద్రుడు కనిపిస్తాడు. చంద్రుడిని చూస్తాడు. ఆ టైంలో చంద్రుడిని చూసి అప్పుడు ఏమనుకుంటాడంటే, ఆహా నాకు ఏ నిందలు కలుగుతాయో ఇప్పుడు నీకు చంద్రుని దర్శనం కలిగిన ఏ నిందలు కలుగుతాయో అని బాధపడతాడు, భయపడతాడు. భయపడమంటే అదే అనుకుంటాడు అనమాట. మన శ్రీకృష్ణుడికి భయం ఏంది, ఏదన్నా వస్తే దాన్ని ఫేస్ చేయడమే కానీ భయం ఉండదు కదా.
అట్లా అప్పుడు కొన్నాళ్ళకి అదంతా అయిపోయినాక అనుమానం వచ్చిన తర్వాత కొన్నాళ్ళకి ఇప్పుడు సత్రాజిత్తు అని సూర్యవరం సత్రాజిత్తు అనే ఒక రాజు సూర్యుని చేత ఒక వరం పొందుతాడు. ఏమని? ఆ వరం చేత ఒక మణి, దాని పేరు ఏంటిదంటే శమంతకమణి. శమంతకమణిని సూర్యుని దగ్గర నుండి వరంగా పొందుతాడు అన్నట్టు. పొంది అప్పుడు శ్రీకృష్ణునికి చూడడానికి అక్కడ ద్వారక వస్తాడు. ద్వారక వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని మంచిగా మర్యాద చేస్తాడు. మర్యాద చేసి ఆ మణిని అడుగుతాడు అన్నమాట. నాకు ఇవ్వచ్చు కదా అని అడుగుతాడు. అడిగినప్పుడు ఇదేంటి రోజుకి నాకు కావాల్సినంత ధనం బంగారం ఎంతగా ఏది కావాలంటే అది ఇస్తుంది, దాన్ని ఏ తెలివి తక్కువ వాడైనా ఇస్తాడా, నేను అస్సలకి ఇవ్వను అని అంటాడు. అన్నాక ఆ విషయం ఎవ్వరు అక్కడెక్కడ అయిపోతుంది, ఆ ముచ్చట అయిపోతుంది. అయిపోయినాక అందరు మర్చిపోతారు అనమాట. మర్చిపోయిన తర్వాత కానీ ఒకరోజు ఈ ఉన్నాడు కదా ఎవరు, సత్రాజిత్తు, ఆ సత్రాజిత్తు యొక్క తమ్ముడు, ఆ తమ్ముడు ప్రసేనుండ. ఆ తమ్మునికి ప్రసేనుండకి మెడకి కంఠం అంటే మెడకి ఇది కంఠం కడతాడు అనమాట. కడి దండ వేసుకుంటాడు. సత్రాజిత్తు తమ్ముడు మెడ వేసుకుంటాడు. మెడ వేసుకొని అడవులకి వేటకి వెళ్తాడు. వేటకి వెళ్ళినప్పుడు అప్పుడు సింహం చూస్తుంది. చూసి అది కంఠం ఉండేసరికి అది కూడా తినేదే కావచ్చు అని అతనిని చంపి, వాళ్ళ సత్రాజిత్ తమ్ముడిని చంపి ఆ మెడకున్న మన శమంతకమణిని తీసుకొని వెళ్తుంది. తీసుకొని వెళ్ళిపోతుంది అన్నమాట. వెళ్ళిపోయినప్పుడు ఒక జాంబవంతుడు ఆ సింహమును చూసి దాని గుహలోకి వెళ్ళి దాన్ని సంహరించి ఆ మణిని తీసుకొచ్చి తన కుమార్తెయగు జాంబవంతికి ఇస్తాడు. ఇట్లా ఒక ఆట వస్తువుగా ఒక బహుమతిగా ఇస్తాడు. ఇచ్చినప్పుడు ఇస్తాడు, ఇచ్చి తనకి బహుమతిగా ఇస్తాడు. కానీ ఆ విషయం శ్రీకృష్ణునికి ఆయన సత్రాజిత్తుకు తెలియదు కదా. అప్పుడు ఏమనుకుంటాడంటే సత్రాజిత్తు, అప్పుడు ఒకప్పుడు నన్ను శ్రీకృష్ణుడు ఈ మణిని అడిగిండు కాబట్టి తనే ఖచ్చితంగా నా తమ్ముడిని చంపి తనే నా శమంతకమణిని దొంగలించింది అని అనుకుంటాడు. అని ఊరంతా చాటింపేస్తాడు అదే విషయాన్ని. చాటింపు వేసినప్పుడు శ్రీకృష్ణుడు వింటాడు. విని ఓకే ఏమనుకుంటాడంటే ఆ రోజు నేను చంద్రుని చూడడం వల్ల నాకు ఈ నిందలు కలిగినాయి అని అనుకుని దాని నిందను పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఎలా ట్రై చేస్తాడంటే ఆ సత్రాజిత్ యొక్క తమ్ముడిని వెతుక్కుంటూ అడవికి వెళ్తాడు. అడవికి వెళ్తాడు అనమాట. అడవికి వెళ్ళినప్పుడు సింహం యొక్క గుర్తులు, సింహాన్ని యొక్క అవన్నీ కనిపిస్తాయి. కనిపించినప్పుడు అప్పుడు ఆయన యొక్క తమ్ముడు చనిపోయి ఉంటాడు అనమాట. చనిపోయి ఉన్నప్పుడు చనిపోయి ఉంటాడు. చనిపోయిన అతని మెడలో శమంతకమణి కనిపించదు. కనిపించదు. అప్పుడు అర్థమవుతుంది ఏమని, ఓకే ఎవరో తీసుకువెళ్ళారని అర్థమవుతుంది అనుకొని అట్లా వెళ్తూ ఉంటుంది. వెళ్ళినప్పుడు ఒక బాలిక కనిపిస్తుంది. కనిపించి తన మేడలో అదే జాంబవతి కనిపిస్తుంది. కనిపించి తన మెడలో హారంగా ఈ శమంతకమణిని ధరించి ఉంటుంది అన్నమాట. ధరించి ఉన్నప్పుడు చూస్తాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు ఏమనుకుంటాడంటే ఓకే దీన్ని దొంగతనం చేసుకొని వీళ్ళ దగ్గర ఉంచుకున్నారని అనుకుంటారు. అట్లా అనుకున్నప్పుడు ఆ బాలిక దగ్గరికి పోయి ఆ మణిని తీసుకుంటాడు. తీసుకుంటాడు అనమాట. తీసుకున్నప్పుడు అప్పుడు ఆ జాంబవతి కేకలు వేసుకుంటూ ఏడుస్తుంది. ఏడ్చినప్పుడు ఆ ఏడుపు విని జాంబవంతుడు ఉంటాడు కదా, ఆ జాంబవంతుడు కోపంతో ఎలా ఉంటాడో తెలుసు కదా మనకి, అంత కోపంతో అరుస్తూ ఆ కూరలంతా మొత్తం ఇంత ఆవేశంగా వస్తాడు. వచ్చి ఎవరు నా కూతుర్ని ఎవరు ఏడిపించారు ఏంది అనేది వస్తాడు. వచ్చి శ్రీకృష్ణుడితో యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసి ఈ అలసిపోతాడు. అలసిపోయినప్పుడు తనకు ఒక విషయం అర్థమవుతుంది. ఏమని, శ్రీకృష్ణుని అప్పుడు గురించి ఒక విషయం అర్థమవుతుంది. ఎప్పుడు తను రామాయణం ఉంటుంది ఆ యుగంలో, రామాయణంలో రాముని చేత ఒక వరం పొందుతాడు. ఏమని వరం అడుగుతాడు అనమాట. నీకేమైనా కావాలంటే అప్పుడు ఒక వరం అడుగుతాడు. ఏమని, నీ చేత మరలా నాకు యుద్ధం చేసే అవకాశాన్ని ఇవ్వు అని వరం అందుతాడు. ఆ వరాన్ని అట్లాంటి వరం అందుతాడు. ఇప్పుడు ఆ వరం రాముడు ప్రసాదిస్తాడు అనమాట. మరలా యుద్ధం చేసే అవకాశం ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు ద్వాపర యుగంలో అవకాశం వచ్చింది. అవకాశం వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు వెళ్ళి యుద్ధం చేస్తాడు. ఆ విషయం తెలియక, రాముడే అని తెలియక యుద్ధం చేస్తాడనమాట. కొద్దిసేపు అయిన తర్వాత ఆ విషయం తనకు అర్థమయ్యి ప్రార్థిస్తాడు, దేవా నేను తెలియక మీతో యుద్ధం చేసిన అని మస్తు ప్రార్థించి క్షమించమని అడుగుతాడు అనమాట. క్షమించమని అడిగితే మన శ్రీకృష్ణుడు జాలి హృదయుడై అది జాలి కలిగి క్షమించుతాడు. క్షమించినప్పుడు తన జాంబవంతిని తనకి బహుమతిగా ఇస్తాడు. శ్రీకృష్ణునికి బహుమతిగా ఇస్తాడు. ఇచ్చినప్పుడు తీసుకొని ద్వాపరం అక్కడికి వెళ్ళిపోతాడు అనమాట. ద్వారకి వెళ్ళిపోతాడు. తీసుకొని వెళ్తాడు. తీసుకొని వెళ్ళినప్పుడు అప్పుడు తీసుకొని వెళ్తాడు. అప్పుడు బంధువులు చుట్టాలు అందరూ చాలా శ్రీకృష్ణుడు వెళ్ళి చాలా రోజులు అవుతుందని బంధువులు మిత్రులు తన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ టైంలో శ్రీకృష్ణుడు చాలా రోజులకి శమంతకమణిని జాంబవతిని తీసుకొని ద్వారకి వెళ్తాడు.
సత్రాజిత్తు నిజాలు తెలియక అయ్యో నిందలు వేశానే అని చాలా బాధపడతాడు. బాధపడిన తర్వాత తన శమంతకమణిని తీసుకొచ్చి వచ్చినందుకు
అప్పుడు ఆ టైంలో అందరూ తనని చూసి చాలా
తన కుమార్తెని బహుమతిగా ఇస్తాడనమాట.
అప్పుడు సత్రాజిత్తు
అంటే తన కుమార్తె సత్యభామని పరిణయమాడు అని శ్రీకృష్ణునికి బహుమతిగా ఇస్తాడు. అదే టైంలో జాంబవతి అండ్ సత్యభామని ఇద్దరిని కృష్ణుడు పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్నప్పుడు ఇప్పుడు దేవాది దేవులు, మునులు అందరూ తమ మొరని చెప్పుకుంటారన్నమాట. ఏమని అంటే, మీ వంటి అసమానులు, మీ వంటి వారు మీకు అన్నీ సాధ్యమే కాబట్టి మీరు ఇవన్నీ సాధించుకోగలిగారు, మీకు కలిగిన నీలాప నిందల్ని తొలగించుకోగలిగారు. కానీ మాలాంటి అభాగ్యుల గతి ఏంటిది అని అడుగుతారు. అడిగినప్పుడు శ్రీకృష్ణుడు వాళ్ళ యందు దయతలిచి ఒక వరం ఇస్తాడు. ఏమని? భాద్రపద చతుర్థి నాడు వినాయకుని పూజతో, అంటే రోజువారీగా యథావిధిగా ఎలా చేసుకుంటారో అలా చేసుకున్న తర్వాత ఈ శమంతమణి అనే కథని విన్నవారికి నీలాప నిందలు తొలగిపోతాయి, ఈ కథ విన్నవారికి కలిగిన నిందలు తొలగిపోతాయని వరం ఇస్తాడు. అప్పుడు వాళ్ళందరూ సంతోషించి వెనుతిరిగి వెళ్ళిపోతారు అన్నమాట. వెనుతిరిగి సంతోషించి వెళ్ళిపోతారు. అందుకే ఈ పూజ రోజు వినాయకుడిని పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే వినాయకుడిని యథావిధిగా పూజ చేసుకున్న తర్వాత చంద్రుడిని చూసినా చూడకపోయినా ఈ శమంతమణి కథ వినడం ద్వారా కలిగే నీలాప నిందల్ని విని లేదా చదివి తొలగించుకోండి. ఓకే, ఇప్పుడు మనకు తెలిసిపోయింది కదా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఓం గణ్ గణపతే నమః.